ఈ రోజు మనం చాలా ముఖ్యమైన ఆరోగ్య విషయానికి గురించి మాట్లాడుకుందాం. dark circles removal గురించి పూర్తి సమాచారం తెలుసుకుందాం. మొదటిది సరైన ఆహారం చాలా ముఖ్యం. పోషకాలు పుష్కలంగా ఉన్న ఆహారం తినాలి. రెండవది క్రమమైన వ్యాయామం అవసరం. రోజూ కనీసం 45 నిమిషాలు వ్యాయామం చేయాలి. మూడవది తగినంత నీరు త్రాగాలి. రోజుకు 3-4 లీటర్లు నీరు తప్పకుండా త్రాగాలి. నాలుగవది మంచి నిద్ర పోవాలి. రాత్రి 7 నుండి 8 గంటలు నిద్ర చాలా అవసరం. ఐదవ ది ఒత్తిడిని తగ్గించుకోవాలి. యోగా ధ్యానం చేయడం మంచిది. ఆరవది చెడు అలవాట్లు మానుకోవాలి. ధూమపానం మద్యపానం దూరంగా ఉండాలి. ఏడవది రసాయన పదార్థాలు తగ్గించాలి. సహజ పదార్థాలు ఎక్కువ వాడాలి. ఎనిమిదవది క్రమమైన ఆరోగ్య పరీక్షలు చేయించుకోవాలి. ముందుగా గుర్తించడం వల్ల చికిత్స సులభమవుతుంది. తొమ్మిదవది సానుకూల ఆలోచన ఉంచాలి. మానసిక ఆరోగ్యం కూడా చాలా ముఖ్యం. పదవది కుటుంబం స్నేహితులతో సమయం గడపాలి. సామాజిక సంబంధాలు ఆరోగ్యానికి మంచివి. 11వది ప్రకృతిలో సమయం గడపాలి. సూర్యకాంతి తాజా గాలి అవసరం. 12వది నవ్వు నవ్వాలి. నవ్వు మంచి ఔషధం. ఈ అన్ని విషయాలు పాటిస్తే పూర్తి ఆరోగ్యంగా ఉండవచ్చు. ప్రతిరోజు ఈ మార్గదర్శక ఆలు అనుసరించాలి. మీ ఆరోగ్యం మీ చేతుల్లో ఉంది. ఈ చిట్కాలు పాటించి ఆరోగ్యంగా జీవించండి.